హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఎవరైనా సరే ఢిల్లీకి దగ్గరలో ఉండి రాష్ట్రపతి భవన్ ని విజిట్ చేయాలి అనుకుంటే ప్రెసెంట్ అయితే స్లాట్లు ఓపెన్ లో ఉన్నాయండి. మనకి రాష్ట్రపతి భవన్ అనేది ఎప్పుడు అలౌ చేయరు. మనకి ఇయర్లీ ఓ 2 మంత్స్ లో మాత్రమే అలౌ చేస్తారు. అది ఆగస్ట్ ఈ మంత్ ఇప్పుడైతే ఆగస్ట్ 16th నుంచి మనకి సెప్టెంబర్ 16th వరకు అలౌ, సారీ, సెప్టెంబర్ 14th వరకు అయితే స్లాట్స్ అయితే ఓపెన్ లో ఉన్నాయి. నెక్స్ట్ అయితే మళ్ళీ ఫెబ్ లోనే ఓపెన్ లో ఉంటాయి. ఎవరైనా విజిట్ చేయాలి అనుకుంటే ఇప్పుడు స్లాట్స్ బుక్ చేసుకొని విజిట్ చేయండి. ఇందులో ఇంకా ఏమేమి ఉంటాయి అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను.
రాష్ట్రపతి భవన్లో చూడాల్సిన ప్రదేశాలు ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ది రాష్ట్రపతి భవన్ అంటే రాష్ట్రపతి ఉండే బిల్డింగ్ లోపల ఎలా ఉంటుందో అయితే చూపిస్తారు. సెకండ్ అమృత ఉద్యానవనం. ఇది రాష్ట్రపతి భవన్ బయట ఉండే గార్డెన్. ఈ రాష్ట్రపతి భవన్ అండ్ అమృత ఉద్యానవనం ఈ రెండింటిని సంవత్సరంలో 2 స్పెసిఫిక్ పీరియడ్స్లో మాత్రమే అలౌ చేస్తారు. అది ఆగస్టు 16th to September 14th వరకు అయితే మనం విజిట్ చేయడానికి అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ది ఫెబ్ టు మార్చ్లో అయితే అలౌ చేస్తారు. ఇంకా థర్డ్ వన్ ఏంటంటే రాష్ట్రపతి భవన్ మ్యూజియం. ఇందులో 1947 నుండి మన రాష్ట్రపతులు వాడిన వస్తువులు, వాళ్ళకు వచ్చిన అవార్డ్స్, బహుమతులు ఎగ్జిబిషన్గా అయితే ఉంచుతారు. అమృత్ ఉద్యానవనం అలాగే మ్యూజియం ఈ రెండు కూడా మనకి గేట్ నెంబర్ 35 నుంచి అయితే ఎంట్రీ ఉంటుంది. మనకి మార్నింగ్ 10 AM to evening 5:15 AM వరకు అయితే ఎంట్రీ చేస్తారు. అలాగే నెక్స్ట్ ఫోర్త్ వన్ ఏంటంటే చేంజ్ ఆఫ్ గార్డ్. ఇందులో రాష్ట్రపతి భవన్లో సెక్యూరిటీగా పనిచేస్తున్న గోర్ఖా రెజిమెంట్ సోల్జర్స్ అనేది 2 బ్యాచెస్గా అయితే విడిపోయి ఎవ్రీ సాటర్డే కూడా పరేడ్ చేస్తూ చేంజ్ అవుతూ ఉంటారు. పరేడ్ అనేది ఎర్లీ మార్నింగ్ 7 AMకి అయితే స్టార్ట్ అవుతుంది. మనం ఇందులో దేన్ని విజిట్ చేయాలి అనుకున్నా సరే ముందుగా అయితే స్లాట్ బుక్ చేసుకోవాలి. ఓన్లీ లిమిటెడ్ సీట్స్ మాత్రమే ఉంటాయి. ఇంకా ఫుల్ డీటెయిల్స్ అయితే నేను లాంగ్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, తర్వాత చూసేయండి. Thanks for watching.